ఎన్ని ప్రయత్నాలు చేసినా జీవితంలో మీరు ఉన్నతంగా ఎదగలేకపోతున్నారా? మీరు కోరుకున్న ఆశయాన్ని మీరు ఛేదించలేకపోతున్నారా? ఒక్కసారి కేరళ సంఖ్యా జ్యోతిషాన్ని సందర్శించండి, మీ జీవితం అద్భుతంగా మారి తీరుతుంది.
ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. చాలీ చాలని జీతాలతో ఇబ్బంది పడుతున్నారా? అలా ఉండటానికి కారణం ఏమిటి అని తెలుసుకోవాలంటే ఈ వీడియో చూడండి. సహజంగా ప్రతి వ్యక్తి కూడా సీజనల్ బిజినెస్ చేస్తూ ఉంటాడు. సీజనల్ బిజినెస్ లో ఆ సీజన్ వరకే ఇన్కమ్ ఉంటాయి, తర్వాత ఇన్కమ్ ఉండదు. అలాంటప్పుడు ఈ సంవత్సరం అంతా కూడా ఖర్చులకి వచ్చిన డబ్బులు చాలు. ఇలా చాలీ చాలని జీతాలతో ఇబ్బంది పడుతూ అప్పుల పాలవుతూ ఉంటాడు సగటు మనిషి. అలాంటి వారు మీరు ఇలాంటి రెమెడీస్ పాటించడం వల్ల మీరు వెంటనే ఆర్థికంగా అభివృద్ధి చెందగలుగుతారు, మీరు అనుకున్న గోల్స్ రీచ్ అవ్వగలుగుతారు. మీరు చేయవలసింది ఏమిటి అని అంటే, మీ ఇంట్లో రాగి చెంబులో మంచినీరు తీసుకుని తాగే వాటర్ని దాంట్లో ఒక మందార మొగ్గని వేసి రాత్రిపూట మీ పూజా మందిరంలో విష్ణుమూర్తి ఫోటో ముందు పెట్టండి. పెట్టి చక్కగా ఆ రాగి చెంబు ముందు కూర్చుని మనసులో సంకల్పం చేసుకోండి. జ్ఞానముద్రలో కూర్చుని జ్ఞానముద్ర వేసుకుని మీ సహస్రార చక్రం వికసించినట్లుగా ఫీల్ అవుతూ, అంటే ఒక మందార మొగ్గ నీళ్ళలో ఇస్తే తెల్లారికి ఎలా వికసిస్తుందో అదే విధంగా మీ సహస్రార చక్రం వికసించినట్లుగా, అంటే ఓపెన్ అయినట్లుగా మీరు ఫీల్ అవుతూ ధ్యానం చేయండి. పాజిటివ్గా ఆలోచించండి. యూనివర్స్ యొక్క అనుగ్రహం, మీ యొక్క కులదేవత యొక్క అనుగ్రహం, విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం, అంటే లక్ష్మీనారాయణ యొక్క అనుగ్రహం కలిగినట్లుగా ఫీల్ అవుతూ మీరు చేస్తున్న వ్యాపారంలో దినదిన ప్రవర్ధమానమైనట్లుగా ఫీల్ అవుతూ వారికి కృతజ్ఞతలు తెలియచేయండి. అలాగే తెల్లవారుజామునే మీరు ఈ రాగి చెంబులో నీళ్లు మీరు తాగి చక్కగా స్నానం ఆచరించిన తర్వాత ఆ మందార పువ్వు వికసిస్తుంది కాబట్టి మొగ్గ పువ్వుగా మారుతుంది తెల్లారి సమయానికి. ఆ పువ్వును తీసుకుని మీ దగ్గరలో ఎక్కడైనా విష్ణాలయంకి వెళ్ళి ఆ స్వామికి సమర్పించండి. అలా వెళ్ళలేని వారు మీ పూజా మందిరంలో విష్ణుమూర్తి ఫోటో ముందు, అంటే వెంకటేశ్వర స్వామి కావచ్చు, విష్ణుమూర్తి కావచ్చు, కృష్ణ భగవానుడు కావచ్చు, ఆ ఫోటో ముందు పెట్టండి. ఇలా చేసి మనసులో సంకల్పం చేయండి. అదేవిధంగా మీరు మీ దగ్గరలో ఎక్కడైనా జమ్మి చెట్టు దేవాలయంలో ఉంటే చాలా అద్భుత ఫలితం ఉంటుంది. ఎందుకంటే పాజిటివ్ ఎనర్జీతో ఉంటుంది ఆ జమ్మి చెట్టు. ఆ జమ్మి చెట్టు వద్దకు వెళ్ళండి. ఆ జమ్మి చెట్టు వద్దకు వెళ్ళి ఆ జమ్మి చెట్టు చుట్టూ పదకొండు ప్రదక్షిణ చేయండి. చేసేటప్పుడు మీరు ఏ వ్యాపారం అయితే చేయాలనుకుంటున్నారో లేక ఏ ఉద్యోగం చేయాలనుకుంటున్నారో అది చేస్తున్నట్లుగా, ఆ ఉద్యోగం వచ్చినట్లుగా, ఆ తర్వాత నెలంతా చేసిన తర్వాత మీకు జీతం అందినట్లుగా, ఆ జీతంతో మీరు నైంటీ పర్సెంట్ మీకు మీ కుటుంబానికి వాడుతున్నట్లుగా, టెన్ పర్సెంట్ చారిటీ చేసినట్లుగా అంటే లేని వారికి, గుడ్డి వారికి, కుంటి వారికి, ముసలి వారికి అన్నదాన కార్యక్రమాలు చేస్తున్నట్లుగా ఫీల్ అవ్వండి. అలాగే వ్యాపారం అభివృద్ధి చెందినట్లుగా ఇట్లా పదకొండు ప్రదక్షిణ చేసేటప్పుడు ఇదే ఫీల్ అవుతూ ఉండండి. ఫీల్ అయితే అక్కడ ఎప్పుడైతే దేవతా వృక్షమైన ఈ జమ్మి చెట్టు చుట్టూ మీరు ప్రదక్షిణ చేస్తారో ఒక పాజిటివ్ ఎనర్జీ మీలో పాస్ అవుతుంది. మీ ఆలోచనలు పాజిటివ్ గా ఉంటాయి. అలాగే ఇందాక రాగి చెంబులో మనం ఎప్పుడైతే పొద్దున్నే వాటర్ మనం తాగామో మన శరీరం అంతా కూడా పాజిటివ్ గా ఉంటుంది, నెగిటివ్ అంతా బయటకు వెళ్ళిపోతుంది. అందువల్ల ఈ ఏ వ్యక్తి అయితే ఈ చిన్న రెమెడీస్ ఆచరిస్తాడో నిరంతరం పాజిటివ్ గా ఉంటాడు, మంచి ఆలోచనలు వస్తాయి, అలాగే తెలివిగా ఉండగలుగుతాడు. ప్రతి ఆలోచన వారికి విజయాన్ని తెచ్చిపెడుతుంది. సహజంగా ఎన్నో ఆలోచనలు చేస్తాం ఉదయం లేచిన కానించి, ప్రతి ఆలోచన మనకు ఉపయోగపడదు కదా. అది ఉపయోగకరంగా ఉండాలి అంటే అవి పాజిటివ్ ఆలోచనగా ఉండాలి. మన శరీరం అంతా ఎప్పుడు కూడా పాజిటివ్ వైబ్రేషన్ తో ఉండాలి, పాజిటివ్ ఆలోచనతో ఉండాలి. ఈ రెండు రావాలంటే ఈ దేవతా వృక్షమైన జమ్మి చెట్టు చుట్టూ ప్రదక్షిణ చేయటం, ఈ రాగి చెంబులో నీళ్లు ఈ విధంగా తెల్లవారుజామునే తాగటం, ఇలా ఎవరైతే చేస్తారో చాలా పాజిటివ్ గా ఉంటారు. వారు చేస్తున్న వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో ఆర్థికంగా అభివృద్ధి చెందగలుగుతారు. చాలీ చాలని జీతాలతో ఉన్నవారు ఎందుకు ఇలా వస్తుంది అనే పాయింట్ ఏంటి అని అంటే, దేవతా వృక్షాలని పదే పదే మీరు గనక లాగుతూ ఉన్నా, నరికేస్తున్నా, నరికించినా, మీరు మీరు నరకమని చెప్పినా లేక మీ చేతులతో మీరు చేసినా కూడా మనకి ఆ వృక్షాల యొక్క శాపం తగులుతుంది. అందువల్ల ఆ వృక్షాలను మనం చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. అవకాశం ఉంటే దేవాలయాల్లో ఈ జమ్మి చెట్టుని, అలాగే తులసి చెట్టుల్ని, రావి చెట్టుని, మర్రి చెట్లు ఎక్కువగా నాటే ప్రయత్నం చేయండి. నాటి పోషిస్తూ ఉండాలి. ఇలా చేయటం వల్ల కూడా మనకి పూర్వజన్మ కర్మలు కూడా తొలగుతాయి అని మన పెద్దలు తెలియచేస్తూ ఉన్నారు. దీనితో పాటుగా ప్రతినిత్యం పాజిటివ్ గా ఉండటం అంటే పాజిటివ్ వైబ్రేషన్, పాజిటివ్ ఆలోచన, law of attraction ప్రకారం ఈ రెండు మనలో ఉంటే మీరు దేన్నైనా ఆకర్షించగలుగుతారు. ఈ రెమెడీ చేయటం వల్ల మనకి పూర్వజన్మ కర్మలు తొలుగుతాయి. అలాగే పాజిటివ్ గా ఉండటం వల్ల మనం దేన్నైనా ఆకర్షించగలుగుతాం. ప్రతినిత్యం నేను ఎందుకు పనికిరాని వాడిని, నేనేమి చేయలేను, నేను ఎన్ని ప్రయత్నాలు చేసినా సక్సెస్ కాలేకపోతున్నాను అనే పదాలు మీ మైండ్ నుంచి డిలీట్ చేసేయండి. ఈ రోజు నుంచి నేను ఈ రెమెడీ చేశాను, నాకు విజయం వరించింది, ఈ రెమెడీ చేయడం వల్ల నేను సక్సెస్ అయ్యాను, అందుకని యూనివర్స్ కి, గురువుకి, పంచభూతాలకి కృతజ్ఞతలు చెబుతూ ఉండండి. ప్రతినిత్యం కూడా ఒక అరగంట ధ్యానం చేస్తూ మీరు అనుకున్న కోరికలు మేనిఫెస్ట్ చేస్తూ ఊహించుకుంటూ పాజిటివ్ గా ఉన్నట్లయితే మీకు తప్పకుండా మీరు ఆర్థికంగా ఎదగటమే కాకుండా అష్టైశ్వర్యవంతులై తీరుతారు, ఆనందకరమైన జీవితం ప్రాప్తిస్తుంది. కాకపోతే నమ్మకం ముఖ్యం, నమ్మకంతో పాటుగా ఆచరణ మరీ ముఖ్యం. రెండవది, విత్తనం వేసాము, దానికి నీళ్లు పోస్తూ ఉండాలి. నీళ్లు పోస్తూ ఉండడం అంటే ప్రతిరోజు కూడా మనం సంకల్పాలు చేస్తూ ఉండాలి, మేనిఫెస్ట్ చేస్తూ ఉండాలి. అలాగే ఎప్పుడు మొక్క వస్తుంది అని ఎదురు చూడొద్దు. తప్పకుండా విత్తనం భూమిలో పడితే మొక్క వచ్చి తీరుతుంది. ఆ మొక్క ఏదో ఒక రోజు కాయలు కాసి తీరుతుంది. ఎప్పుడు కాయలు కాస్తుంది, ఎప్పుడు కాయలు కాస్తుంది అని డౌట్ తో మీరు గనక ఉన్నట్లయితే రిజల్ట్ లేట్ అవడం తప్ప వెంటనే మీరు కోరుకున్న రిజల్ట్ ని మీరు పొందలేరు. కాబట్టి మీరు కోరుకున్న రిజల్ట్ మీకు కావాలి అంటే మీరు గుడ్డిగా నమ్మకంతో పాజిటివ్ గా పాజిటివ్ వైబ్రేషన్ తో మీరు పని మీరు చేసుకుంటూ పోండి, తప్పకుండా మీకు విజయం వరించి తీరుతుంది. ఓం నమః శివాయ.
వివాహం కోసం నేను వివాహం సంబంధించి నేను jkr సార్ని సంప్రదించాల్సి వచ్చింది. సార్ యొక్క అడ్రస్ మా చుట్టాల ద్వారా నేను వచ్చాను. సార్ నా యొక్క జాతకం చూశారు. చూసిన తర్వాత నవశుక్ర నవ నవశుక్రవారాలు వ్రతం చేయమన్నారు. చేశాను. తర్వాత ఉంగరం ఇచ్చారు. ఉంగరం ధరించాను. ఆయన చెప్పి ఆరు నెలల్లో కంపల్సరీ వివాహం అవుతుందన్నారు. ఆయన చెప్పినట్టుగా ఆరు నెలల లోపే నా వివాహం జరిగింది. ఇప్పుడు నేను నా భార్య ఆనందంగా ఉన్నాము. దీనికి అంతటి కారణం కూడా కేరళ న్యూమరాలజిస్ట్ గారు, ఇదంతా jkr numerologist sir thanks చెప్తున్నాను.